మరి ప్రతిసేపట్లో మన ర్యాలీ మొదలవుబోతుంది ప్రతి ఒక్కరూ కూడా నిషా కేతరం మాతరం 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 எனக்கு அேயா వెళ్ళినప్పుడు ఇరవై ఆరు మంది మహిళలు చిందూరు వారు కృషి చేశారు భార్యల ముందు భర్తని కాలుస్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి మేమందరం కూడా ఒకసారి వేణుడి ప్రభాకర్ గారు బీద రవిచంద్ర గారు మేమంతా కావెళ్ళాం ఇంటికి వెళ్ళాం వాళ్ళ పిల్లలు ఆ గన్మేన్ చూసి అంకుల్ అంకుల్ గన్మేన్ మాత్రం లోపల రానివద్దు అంటే ఇంకా తుపాకి భయం వాళ్ళకు పోలేదు అలాంటి దీపత్సం ఈ రోజు మా కళ్ళ ముందు చూసాం ఏ మహిళ సింధూరాన్ని తీసేశారో అదే మహిళలకి వాళ్ళకు బుద్ధి చెప్పాలని ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ప్రధాని మోడీ రక్షణ మంత్రి మన భారత సైన్యం ఆక్రమిత పాకిస్తాన్ లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులని మట్టుపెట్టిన ఘనత ఒక భారత సైన్యం అని చెప్పి మనం చేస్తున్నాం మిత్రులరా మనకున్న బలం ఈ భారతదేశానికి ఏ రోజు కూడా ఒకటే చెప్తున్నాం ఇప్పుడు నా చిన్నప్పుడున్నాను విన్నాను పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇబ్బంది పెడుతుంటే ఆనాడు ఇందిరాగాంధీ పాకిస్తాన్ తరిమి తరిమి కొట్టిన సందర్భం విన్నాను ఈ రోజు మన కళ్ళ ముందు మోడీ గారు ఎన్నోసార్లు చెప్పి చూశారు భారతదేశానికి వచ్చి మన సైన్యం వేషాలు మన మహిళలు గుర్తించారు కాబట్టి వాళ్ళంతా చూస్తామని ఈరోజు చేయడం జరిగింది ముందు నీళ్లు ఆపడం జరిగింది దాని తర్వాత భారతదేశ శక్తి ఎంతో చూపించడం జరిగింది ఈరోజు మన సైన్యం అంతా కలిసి ఎవరైనా అందరూ యువకులు రావాలంటే ఒక పంజాబ్ రాష్ట్రం నుంచి వేలాది మంది వాలంటీర్లుగా ఈరోజు సైన్యానికి వెళ్ళారంటే దేశభక్తి ఉందో ఆలోచించుకోవచ్చు ఒకటే మీ అందరూ మనం చేస్తున్నా భారత్ అత్యంత శక్తివంతమైన దేశం మన దేనికి ఇంకా పాకిస్తాన్ గాని వచ్చి ఉండుంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పేరు ఉండేదే కాదని చెప్పి నేను మనం చేస్తున్నా వాళ్ళు అందుకే ఒకటి చెప్తున్నా ఎప్పుడు మా జోలికి రావద్దు మేము ఒకరి జోలికి రావు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాం ఉగ్రవాదాన్ని చేస్తాం భారత్ మాత స్వతంత్ర భారత్ మన దేశం ఎప్పుడు కూడా చరిత్రలో పురాక్రమణ చేసినటువంటి సామ్రాజ్యవాద దేశం కాదు అది కానీ పాకిస్తాన్ యొక్క ఏర్పాటే టెర్రరిస్టులకి ఒక అనుకూలంగా టెర్రరిస్టులు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో టెర్రరిస్ట్ కార్యకలాపాలు జరిగినా విధ్వంసం జరిగినా పాకిస్తాన్ కేంద్రంగానే జరగడం అనేది మనం చూస్తూ ఉంటాం అందుకనే ప్రపంచంలో ఇవాళ పాకిస్తాన్ ని ఒక టెర్రరిస్ట్ దేశంగా ఉగ్రవాద దేశంగా మనం ఏ టాక్ని చేసినటువంటి ఘనత ఇవాళ మన ప్రధాని నరేంద్ర మోడీకి దక్కుతుందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా అంతేకాదు సోదరులారా ఇవాళ భారతదేశం ఒక శక్తిశాలి సంపన్నమైనటువంటి దేశం ఇవాళ ఆర్థిక శక్తి వాళ్ళ నాలుగో స్థానంలో జపాన్కి కి మించెళ్ళాం పాకిస్తాన్ యొక్క ఆటల సాగవు టెర్రరిస్టుల యొక్క ఆటల సాగవు పహల్ గామ్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల యొక్క దుశ్చర్యలకు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ని గడగడలాడించి అమెరికా కాళ్లు పట్టుకునేటట్టుగా చేసినటువంటి ఘనత మన సైన్యానిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం అందరం కూడా అటక్ నుంచి కటక్ వరకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ సుశాల భారతదేశంలో నూట నలభై మంది కోట్ల ప్రజానీకం కులాలు మతాలు వేరైనా సరే అందరూ కూడా ఈరోజు ఒక్క తాటిపైకి వచ్చి సమైక్యంగా నిలబడినటువంటి పరిస్థితిని మనం చూసాం అది భారత్ యొక్క ప్రత్యేకత ఆ రకంగా మనం అందరం కూడా భావంతో దేశభక్తంతో ముందుకెళ్లాలని ఈ తిరంగారాల యొక్క ఉద్దేశం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను ఈరోజు ఈ తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాకు నమస్కారాలు మనందరికీ తెలిసిందే పహల్గా అక్కడ ఇరవై ఆరు మందిని ఇరవై ఆరు మందిని వాళ్ళ యొక్క బిడ్డలు వాళ్ళ యొక్క వైఫ్ వాళ్ళ ముందే వాళ్ళ కళ్ళ ముందే యాక్చువల్గా చంపేయటం దాని మీద వెంటనే మన భారత సైన్యం భారత ప్రధాని దాని మీద యాక్ట్ కావటం ఇమీడియట్గా ఆపరేషన్ సింధూర్ అని యాక్టివేట్ చేయటం ఆ రోజే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా అసలు మన వంక చూడనట్టుగా చేస్తాం పాకిస్తాన్కి అలా బుద్ధి చెప్తామని చెప్పటం ఆపరేషన్ సింధు అని స్టార్ట్ చేయటం అదేవిధంగా తిరుగు దళాలతో మాట్లాడటం ఏర్పాట్లు చేయటం మన సైన్యం ఎవరైతే ఉగ్రవాదులు ఉగ్రవాదులు ఆకృతి పాకిస్తాన్లో ఎవరైతే ఈ యొక్క ఆపరేషన్ చేసి మన వాళ్ళని బట్టబెట్టుకున్నారో వాళ్ళందరినీ అతి తక్కువ స్థాయిలో అతి తక్కువ సమయంలో యాక్చువల్గా వాళ్ళందరినీ మట్టు పెట్టడం జరిగింది అయితే ఈ ఆపరేషన్లో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈరోజు సపోర్ట్ చేసినాయి రష్యా కావచ్చు జపాన్ కావచ్చు అమెరికా కావచ్చు అన్ని అన్ని దేశాలు ఈరోజు మన యొక్క ప్రధానికి వారికి ఉన్న గుడ్ విల్ ఎందుకంటే వారు అన్ని దేశాలతో ఒక మంచి రిలేషన్ని డెవలప్ చేస్తున్నారు భారతదేశం ఒక పవర్ఫుల్ స్టేషన్ పవర్ఫుల్ దేశంగా కావాలి ఎకానమీలో ఏదో ఒక రోజు నెంబర్ వన్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు మన భారత ప్రధాని అన్ని దేశాలతో సత్సంబంధాలు పెట్టుకుని ముందుకు పోతున్నారు అలాంటి దాంట్లో ఏదైతే ఆపరేషన్ సింధు చాలా సక్సెస్ఫుల్గా చేసిన జవాన్లందరికీ కూడా నేను యాక్సెప్ట్ జవాన్స్ అందరికీ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా నివారణ అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను ಸರ್ ಓಕೆ ಓಕೆ ನಮ್ಗೆಲ್ಲ